రావద్దు, నేనే వస్తాను. కారణం ఏమిటంటే మండు టెండర్లో మా గురించి ఎంతో కష్టపడి ఎలక్షన్లో చేశారు, కష్టపడ్డారు. మేడం గారు తిరిగినప్పుడు కూడా తిరిగారు, నేను తిరిగినప్పుడు కూడా తిరిగారు. అదేవిధంగా మరి బూత్ ఏజెంట్లు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, సచివాలయం కన్వీనర్లు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎక్కడైతేనే అందరినీ కూడా ఒకసారి కలిసిన చోటుకి తప్పనిసరిగా అక్కడికి వచ్చే నేను ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పి ఎవరిని అక్కడ రావద్దని చెప్పి ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. ఏది ఏమైనా మరి ఇంత సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇప్పటికే మరి కాలాతీతం అయింది, రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి మీ గ్రామమే కాదు, ప్రతి గ్రామంలోనూ కూడా ఏదో రకంగా కయ్యానికి కాలు దువ్వుతూ గొడవలు పెట్టుకోవాలని వాళ్ళ ప్రయత్నాలు చేశారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే మహిళలు ఓటింగ్కి ఎక్కువ వచ్చారు. గొడవలు జరిగితే మహిళలు చల్లా చెదిరైపోతారు, మళ్ళీ పోలింగ్కి మళ్ళీ రారు. ఒకసారి ఇంటికి వెళ్ళిపోయారంటే ఎందుకు ఆ గొడవలు జరిగేటప్పుడు మనం ఓటు వేస్తే అంతే, ఇవ్వకపోతే అంతని ఇంటి దగ్గర ఉండిపోతారు. అప్పుడు నష్టం ఎవరిది? మనకే నష్టం. అందుగురించి వాళ్ళ ప్లాన్ ప్రతి ఊర్లోనూ కూడా ఏదో అలా గొడవలు పెట్టుకుంటే కొట్లాటలు జరుగుతుంటే ఎందుకు చల్లా చెదిరైపోతారు. అందుకే మన నాయకులు ప్రతి గ్రామంలో కూడా ముందుగానే విజ్ఞప్తి చేశాను, దయచేసి వాళ్ళు ఎవరు ఎంత కవ్వింపు చర్యలు చేసినా కూడా ఎవరు కూడా మరి సహనం కోల్పోవద్దని మరి చెప్పాను. ఆ విధంగానే ప్రయత్నించారు మన నాయకులందరూ కూడా. అందుగురించే పోలింగ్ చోట ఎప్పుడు పంచాయతీ బోర్డులో.